ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం భీకరంగా సాగుతోంది. రెండు దేశాలు హోరాహోరీగా పోరాడుతున్నాయి. ఈ యుద్ధంలోకి ఇప్పటి వరకు అధికారికంగా మరో దేశం ఎంటర్ కాలేదు. అమెరికా రంగంలోకి దిగబోతున్నట్లు వార్తలొచ్చినా 2 వారాల తర్వాత నిర్ణయం చెబుతానని ట్రంప్ ప్రకటించాడు. ఇప్పటి వరకు ఇరాన్ను భూస్థాపితం చేస్తానని బెదిరించిన ట్రంప్ 2 వారాల సమయం తీసుకోవడానికి రీజన్ రష్యా, చైనా వంటి ఇరాన్ మిత్ర దేశాలు కౌంటర్ చేయడమే. అమెరికా యుద్ధంలోకి దిగితే తాము రంగంలోకి దిగాల్సి వస్తుందని తేల్చి చెప్పడమే. కానీ ఈ యుద్ధంలో అగ్రదేశాలు దిగకపోయినా ఇజ్రాయెల్ ఇరాన్ల వెనకుండి యుద్ధాన్ని నడిపిస్తున్నాయి. ఇజ్రాయెల్కు అమెరికా ఆయుధాలు ఇస్తోంది. ఇప్పుడు ఇరాన్కు సపోర్టుగా చైనా అదే పని చేస్తోంది. ఈ నిజాన్ని అమెరికా మీడియా ఫాక్స్ న్యూస్ బయటపెట్టింది. ఆ వివరాలు టాప్ స్టోరీలో చూద్దాం. చైనాకు చెందిన బోయింగ్ 747 విమానాలు వారం రోజులుగా ఇరాన్ వెళ్తున్నాయి. జూన్ 14వ తేదీ తర్వాత చైనా నుంచి ఇరాన్కు 5 బోయింగ్ 747 విమానాలు వెళ్లినట్లు ఫ్లైట్ రాడార్లో చూపిస్తోంది. వాటితో పాటు మిస్టరీ ట్రాన్స్పోర్ట్ విమానాలు కూడా ఇరాన్లో దిగినట్లు ఫాక్స్ న్యూస్ బయటపెట్టింది. కజకిస్తాన్లోకి దక్షిణాన ఉజ్బెకిస్తాన్, తుర్కమెనిస్తాన్ గుండా అవి ప్రయాణించాయని, ఆ పైన ఇరాన్ను సమీపించిన తర్వాత రాడార్ ఆగిపోయినట్లు గుర్తించినట్లు ఫాక్స్ న్యూస్ విశ్లేషించింది. నిజానికి ఈ విమానాల గమ్యస్థానం యూరోపియన్ కంట్రీ లక్సెంబర్గ్. కానీ ఒక్కసారి కూడా యూరోపియన్ గగనతలంలోకి డ్రాగన్ విమానాలు ప్రవేశించినట్లు రికార్డులు నమోదవ్వలేదు. ఇవన్నీ చూస్తుంటే యుద్ధంలో ఇరాన్కు మద్దతుగా చైనా ఆయుధాలను పంపిస్తుందన్న అనుమానాలే కలుగుతున్నాయి. చైనా నుంచి వెళ్లిన విమానాలు సాధారణంగా రవాణాకు ఉపయోగిస్తారని చెబుతున్నారు. కానీ యుద్ధ భూమిలోకి దిగడానికి అమెరికా సైతం ఆలోచిస్తున్న వేళ చైనా ఎందుకు తెగిస్తోంది? The south purse Iran దేశ ప్రధాన ఆర్థిక జీవనాడిగా చెప్పే చమురు క్షేత్రం ఇది. ఇది చైనా ఆర్థిక వ్యవస్థ కూడా అంతే కీలకం. వాస్తవానికి the south purse అనేది ప్రపంచంలోనే అతిపెద్ద గ్యాస్ క్షేత్రం.
ఇటీవల ఇజ్రాయెల్ ఈ చమురు క్షేత్రంపైనే భీకర దాడి చేసింది. ఇది ధ్వంసమైనట్లు ఇరాన్ చమురు మంత్రిత్వ శాఖ అధికారులు తెలిపారు. ఇందులోని 11 గ్యాస్ నిల్వ ట్యాంకులు ఒకదాని తర్వాత ఒకటి పేలిపోయాయని వెల్లడించారు. ప్రపంచంలోనే అతిపెద్ద గ్యాస్ స్టేషన్లలో ఒకటైన సౌత్ పార్స్ గ్యాస్ ఫీల్డ్ పై ఇజ్రాయెల్ దాడి చేసి దాన్ని ధ్వంసం చేయడంతో ఇది చైనాకు భారీ ఎదురుదెబ్బ అని అంటున్నారు. ఇరాన్ ఉత్పత్తి చేసే ఆయిల్లో సుమారు 80% చైనా తక్కువ ధరకే కొనుగోలు చేస్తుంది. ఇదే సమయంలో ఎల్ఎన్జీని అత్యధికంగా దిగుమతి చేసుకునే దేశాల్లో చైనా ఒకటి. దీంతో దిగుమతులు నిలిచిపోతే చైనా రిఫైనరీలు దివాళా తీసే అవకాశం ఉందని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే the south parts pi Israel చేసిన దాడితో ఇరాన్తో పాటు అంతకంటే ఎక్కువగా చైనాకు గాయమైందని చెబుతున్నారు. ఇరాన్ నుంచి చైనా రోజుకు సుమారు 20 లక్షల బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్ను దిగుమతి చేసుకుంటుంది. ప్రపంచంలోని రెండవ అతిపెద్ద చమురు వినియోగ దేశంగా చైనా ఇరాన్పై ఎక్కువగా ఆధారపడుతోంది. అమెరికా ఆంక్షల వల్ల ఇతర దేశాలు ఇరాన్ చమురు కొనుగోలు చేయలేకపోతున్న తరుణంలో చైనా మాత్రం సత్వర డీల్స్ ద్వారా పెద్ద మొత్తంలో చమురు కొంటోంది. ఇది ఇరాన్కు ఆర్థిక రీత్యా శక్తిని కలిగిస్తుండగా చైనాకు చౌకగా క్రూడ్ అందిస్తోంది. యుద్ధంలో ఇరాన్ ఓటమి పాలైతే ఆ పరిణామాలు చైనా ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతాయి. అంతేకాదు, ఈ యుద్ధంలో చైనాకు మరో భయం కూడా ఉంది. చమురు రవాణాకు కీలకమైన హర్మూజ్ జలసంధిని ఎక్కడ మూసేస్తారో అన్నదే ఆ భయం. ప్రపంచ చమురు రవాణాలో ఈ జలసంధి కీలకమైనది. ఇది మూసివేస్తే చమురు ధరలు భరించలేనంతగా పెరుగుతాయి. అలా జరగకూడదంటే హర్మూజ్ జలసంధి యథావిధిగా కొనసాగాలి. అది యథావిధిగా కొనసాగాలంటే యుద్ధంలో ఇరాన్ ఓడిపోకూడదు. అందుకే పరోక్షంగా టెహ్రాన్ను బలపరిచేందుకు ప్రయత్నిస్తోంది. ఈ పరిణామాలే మిడిల్ ఈస్ట్ సంక్షోభాన్ని మరో మలుపు తిప్పబోతున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలోకి అమెరికా దిగడం అనివార్యంగా మారుతోంది. ఇజ్రాయెల్ దగ్గర మరో 10 రోజులకు సరిపడా మాత్రమే లాంగ్ రేంజ్ మిసైల్ ఇంటర్సెప్టర్ మిసైళ్లు ఉన్నాయి. ఇరాన్ మాత్రం తన దగ్గరున్న బాలిస్టిక్ మిసైళ్లలో 30% మాత్రమే ప్రయోగించినట్లు చెబుతోంది. అంటే ఇంకా 70% క్షిపణులు ప్రయోగించబోతుందన్నమాట. అదే నిజమైతే వాటిని అడ్డుకోవడం ఇజ్రాయెల్కు అసాధ్యమే అనేది విశ్లేషకుల అంచనా. అందుకే వీలైనంత త్వరగా అమెరికా రంగంలోకి దిగాలని ఇజ్రాయెల్ కోరుకుంటోంది. ట్రంప్ మాత్రం 2 వారాల్లో తన నిర్ణయాన్ని చెబుతా అంటున్నాడు. ఈలోపు ఇరాన్ మిసైల్ దాడులను అడ్డుకోవడం ఇజ్రాయెల్కు అంత ఈజీ కాదు. ఇలాంటి సమయంలో ఇరాన్కు చైనా ఆయుధ సాయాన్ని బట్టబయలు చేస్తే అమెరికా రణంలోకి దిగడానికి మార్గం సుగమమయ్యే అవకాశం ఉంటుంది. అదే జరిగితే పశ్చిమాసియా యుద్ధం సరిహద్దులు దాటడానికి ఎంతో టైం పట్టకపోవచ్చు.